Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతుంది ఏంటంటే హైకోర్టు యొక్క previous year questions, previous year question paper అంటే క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి, సో మనం ఏ స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వాలన్న దానికోసం డిస్కస్ చేద్దాం. ఈ ఎగ్జామ్ అనేది common test for stenographer grade three field assistant. So questions ఏ విధంగానో, క్వశ్చన్ నెంబర్ వన్, ఆంధ్రప్రదేశ్లో కోటప్పకొండ జాతర ఏ పండుగ సందర్భంగా నిర్వహించబడుతుంది? క్వశ్చన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కోటప్పకొండ జాతర ఏ పండుగ సందర్భంగా నిర్వహించబడుతుంది? కోటప్పకొండ జాతర అనేది మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించబడుతుంది. ఈ బిట్ అనేది ఏపీ హిస్టరీకి సంబంధించి మోడర్న్ మోడర్న్ ఏపీలో ఉంటుంది. కోటప్పకొండ సంఘటన అనేది మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించబడుతుంది. క్వశ్చన్ నెంబర్ టూ, భారత రాష్ట్రపతి అయినటువంటి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో డ్యాష్కి చెందిన ఇంటిగ్రేటెడ్ క్రయోజెనిక్ ఇంజిన్ కేంద్రాన్ని ప్రారంభించారు. రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్కి చెందిన క్రయోజెనిక్ ఇంజిన్ కేంద్రాన్ని ప్రారంభించారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, జై ఆంధ్ర ఉద్యమం కారణంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన ఏ సంవత్సరంలో విధించారు? ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన జై ఆంధ్ర ఉద్యమం కారణంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో విధించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ ఫోర్, దక్షిణ భారతదేశంలో మత సహనానికి ప్రతీక అయిన పెనుగొండ బాబయ్య స్వామి అంటే బాబా ఫక్రుద్దీన్ దుర్గా లేదా ఉర్సు ఆంధ్రప్రదేశ్లో క్రింద ఏ జిల్లాలో ఉంది? అంటే పెనుగొండ బాబా స్వామి లేదా బాబా ఫక్రుద్దీన్ దుర్గా ఉర్స్ అనేది అనంతపురం జిల్లాలో కలదు. ఈఎన్విఐఎస్ ప్రకారం క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఈఎన్విఐఎస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఐదు శాతం భూభాగంలో ఏ రకమైన నేలలు కలవు? అంటే ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఐదు శాతం భూభాగంలో అత్యధికంగా నల్లరేగడి నేలలు కలవు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం అర్హులు ఎవరు? వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకానికి అర్హులు ఎవరంటే ఎవరైతే ఐదు లక్షల కంటే తక్కువ ఇన్కమ్ కలిగి ఉంటారో వాళ్ళందరూ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకానికి అర్హులుగా ఉన్నట్లు. బ్రిటిష్ అంటే భారతదేశంలో బ్రిటిష్ పాలనలో అనేక చట్టాలు ఆమోదించబడ్డాయి. ఎన్నడూ ఆమోదించిన చట్టాన్ని గుర్తించండి. ఏంటంటే ఇందులో ఆన్సర్ అనేది సెవెంటీన్ సిక్స్టీ ఫోర్ అనేది ఎన్నడూ ఆమోదించిన చట్టం. అంటే భారతదేశంలో ఎయిటీన్ థర్టీ త్రీ చట్టం ఆమోదించారు, ఎయిటీన్ థర్టీన్ ఆమోదించారు, ఎయిటీన్ సెవెంటీ ఫోర్ ఆమోదించారు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఆమోదించనిది.
Question number eight, Ayushman Bharat excellence award కింద Ayushman Bharat excellence award two thousand twenty two కింద అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్న రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంగా ఏది నిలిచింది? అంటే రెండు వేల ఇరవై రెండు ఎక్సలెన్స్ ఆఫ్ ఆయుష్మాన్ భారత్ అనేది ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఓకే, సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజకీయ పార్టీలు ఇరవై వేల కంటే ఎక్కువ మొత్తం విరాళాలను తమ విరాళాల నివేదిక ద్వారా వెల్లడించాలన్న ప్రస్తుత నియమంలా కాకుండా గుర్తు తెలియని వ్యక్తులు అందించే రాజకీయ విరాళాలను పరిమితం చేయాలని కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ లేఖ రాశారు. సో రెండు వేల కంటే ప్రీవియస్గా ఇరవై వేలు ఉండేది, ప్రస్తుతం దాన్ని రెండు వేల కంటే ఎక్కువ ఉంటే వివరాలను బహిర్గతం చేయాలని తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ టెన్, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుండి పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్ని లోక్సభ స్థానాలు కేటాయించబడ్డాయి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లోక్సభ స్థానాలు నలభై రెండు ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు, తెలంగాణకు పదిహేడు లోక్సభ స్థానాలు వెళ్ళినవి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో గోదావరి నది పొడవు సుమారుగా అంటే అప్రాక్సిమేట్లీగా ఎంత అంటే ఏడు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. అంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికానికి మార్చి రెండు వేల ఇరవై రెండులో విద్యా దీవెన కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత మొత్తాన్ని విడుదల చేసింది? అంటే క్వార్టర్ ఫైనాన్షియల్ క్వార్టర్ త్రీ కోసం విద్యా దీవెన కోసం ఏడు వందల తొమ్మిది కోట్లు విడుదల చేసింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ గౌహతిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించిన సూపర్ కంప్యూటర్ ఫెసిలిటీ పేరేంటి? పరం కామరూప. అంటే ద్రౌపది ముర్ము గారు ప్రారంభించిన పరం కంప్యూటర్ యొక్క పేరు ఏంటంటే Param Kamarupa. When was the Andhra Pradesh State Council established by the Government of Andhra Pradesh? Andhra Pradesh ప్రభుత్వంచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక మండలిని పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పాటు చేయబడింది. సామాజిక సాహిత్య రంగాల్లో సంస్కరణల ప్రసారం కోసం వివేకవర్ధిని అనే పత్రికను ఎవరు ప్రారంభించారు? కందుకూరి వీరేశలింగం.